For advertisement, call eight one two five eight nine three zero two eight. Our Gmail maaxtvtelugu at gmail dot com.
Hi hello నమస్కారం, welcome to Max T V. Kolkata వైద్యురాలిపై అత్యాచారం హత్య కేసులో ఇప్పుడు వేళ్లన్నీ ఆర్జీకర్ హాస్పిటల్ వైపే చూపిస్తున్నాయి. తాజాగా వెలుగులోకి వచ్చిన ఆడియో క్లిప్ ఒకటి అనుమానాలను మరింత బలపరుస్తుంది. ట్రైనీ డాక్టర్ హత్యకు గురైన తర్వాత ఈ నెల తొమ్మిదిన బాధిత వైద్యురాలి తల్లిదండ్రులకు హాస్పిటల్ సిబ్బంది ఫోన్ చేశారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ ఆడియో క్లిప్ లోని వివరాలు బాధిత తల్లిదండ్రులు ముందుగా చెప్పిన వివరాలతో సరిపోతున్నాయి. ఓ మహిళ తమకు ఫోన్ చేసి కుమార్తె విషయం చెప్పినట్టు వారు పేర్కొన్నారు. Non medical assistant superintendent Suchitra Sarkar phone calls చేసినట్టు తెలిపారు. ఆ కాల్లో సుచిత్ర అనే మహిళ మీ అమ్మాయి తీవ్ర అస్వస్థతో బాధపడుతుందని ఆసుపత్రిలో చేర్చాము, త్వరగా రండని ట్రైనీ డాక్టర్ తండ్రితో చెప్పింది. ఏమైందని ఆయన అడిగితే ఆమెకు బాలేదని, ఆమెకు ఏమైందన్నది డాక్టర్లు మాత్రమే చెప్పగలరని, మీ నెంబర్ తెలుసుకొని ఫోన్ చేశామని సుచిత్ర చెప్పింది. మరో ఆడియో క్లిప్ లో ఆమెకు సీరియస్ గా ఉందని, ఎమర్జెన్సీ వార్డులో జాయిన్ చేశామని, ఏమైందో నేను చెప్పలేనని, వైద్యులు మాత్రమే చెప్పగలరు, త్వరగా రండని సుచిత్ర చెప్పింది. ఇంతకీ మీరెవరని అడిగితే నేను అసిస్టెంట్ సూపరింటెండెంట్ అని, డాక్టర్ను కాదని చెప్పింది. మూడోసారి ఫోన్ చేసి ఆమె ఆత్మహత్య చేసుకుందని, చనిపోయినట్టుగా ఉందని, పోలీసులు వచ్చారని, మేమంతా ఇక్కడే ఉన్నామని, వీలైనంత త్వరగా రండని చెప్పింది. ఆయన తన ఫోన్ స్పీకర్ ను ఆన్ చేయడంతో ఆ విషయాన్ని బాధితురాలి తల్లి కూడా విని బోర్న ఏడ్చేసింది. పోస్ట్ మార్టం రిపోర్ట్ లో మాత్రం ఆమె తెల్లవారుజామున మూడు నుంచి ఐదు మధ్య చనిపోయినట్టు నిర్ధారణ అయ్యింది. హాస్పిటల్ డాక్టర్లు మాత్రం మృతదేహాన్ని తొమ్మిది గంటలకు సెమినార్ హాల్లో చూసినట్లు చెప్పారు. ఆసుపత్రి నుంచి పది గంటల యాభై మూడు నిమిషాలకు తొలి ఫోన్ కాల్ వచ్చినట్టు చెప్పారు. ఆ తర్వాత రెండు కాల్స్ వచ్చినట్లు అధికారులు తెలిపారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూ ఉండండి మ్యాక్స్ టీవీ.